ప్రత్యేకించి వాళ్ళు మనము ash wednesday అంటే విభూతి బుధవారం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోబోతూ ఉన్నాము. సో లెంట్ అనేది అప్రాక్సిమేట్లీ 40 days period అనమాట. అంటే దాదాపు 40 రోజుల కాలం. ఆదివారాలను కూడా కలుపుకుంటే 46 రోజులు వస్తుంది. సో ఆదివారాలను తీసేసినట్లయితే అందులో దాదాపు మనకి 40 రోజుల కాలం ఉంటుంది. అంటే ఏదైతే గుడ్ ఫ్రైడే అనేది ఉందో, ఈస్టర్ అనేది ఏదైతే ఉందో, సో ఆ ఈస్టర్ గుడ్ ఫ్రైడే కాలం నుంచి వెనక్కి వచ్చినట్లయితే ఒక 40 days అది ash wednesday అంటే విభూతి బుధవారం అని చెప్పవచ్చు అనమాట. సో ఈ విభూతి బుధవారం రోజున సాధారణంగా ఏం జరుగుతుంది అనేటువంటి ప్రశ్న మనకు రావాలి. ఎందుకనంటే ప్రొటెస్టెంట్ సోదరులు మనం చూస్తూ ఉంటాము, కొన్ని ఆచారాలను మనం పాటిస్తూ ఉన్నప్పుడు, ప్రత్యేకించి ఈ లెంట్ సీజన్లో మనం కొన్ని ఆచారాలు పాటిస్తూ ఉన్నప్పుడు ఎందుకు మీరు ఇలాంటి ఆచారాలను పాటిస్తూ ఉన్నారు అని వాళ్ళు అనేకమైనటువంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. సో దానికి సమాధానంగానే మనం ఇప్పుడు కొన్ని విషయాలను నేర్చుకోబోతున్నాం. సో ఈ ash wednesday అనేది ఎలా ప్రారంభమవుతుంది, సో ప్రారంభమైనప్పుడు ఏం చేస్తున్నాం అనేది పరిశీలించినట్లయితే ash wednesday రోజు అందరం కూడా చర్చికి వెళ్ళడానికి ప్రయత్నిస్తాము. సో ఆ చర్చిలో మనం చూసినట్లయితే అక్కడ దివ్యబలి పూజలో పాల్గొంటాము. దివ్యబలి పూజలో పాల్గొన్నప్పుడు ఆ దివ్యబలి పూజలో మనం పరిశీలించినట్లయితే విభూతిని మన యొక్క నుదుటి మీద రాయడం చూస్తాము. ఈ విధంగా సిలువ గుర్తు వేయడం మనం చూస్తాము. సో అసలు ఈ విభూతి అనేది ఎందుకు వచ్చింది? విభూతి అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే బూడిద. సో ఈ బూడిద అనేది ఎందుకు వచ్చింది, బూడిద అనే దాన్ని ఎందుకు ఫాలో అవుతున్నాము అనేటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలు మనకు ఉంటూ ఉంటాయి. సో దానికి సమాధానాలను వెతికేటువంటి ప్రయత్నాన్ని చేద్దాము. ఇందులో భాగంగా మనం పరిశీలించినట్లయితే ash wednesday రోజు దేవాలయానికి వెళ్తాము అని చెప్పుకున్నాము. సో దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని ప్రత్యేకమైనటువంటి రీడింగ్స్ను అనగా ప్రత్యేకమైనటువంటి పఠనాలను చర్చి మనకు అందిస్తూ ఉంది. సో ఆ పఠనాల ద్వారా మనకు ఒక సందేశాన్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంది. సో ఇవాల్టి రిఫరెన్సెస్ మనం పరిశీలించినట్లయితే యోవేలు 2వ అధ్యాయము 12 నుంచి 18 వచనములు, పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము 5వ అధ్యాయము 20వ వచనం నుంచి 6వ అధ్యాయం 2వ వచనం వరకు, అదేవిధంగా మత్తయి శుభవార్త 6వ అధ్యాయము 1 నుంచి 6 వచనాలు మరియు 16 నుంచి 18 వచనాలు. సో ఈ మూడు రీడింగ్స్లో మనకి అసలు ఆల్మోస్ట్ ఈ లెంట్ అనేటువంటి సీజన్ ఏంటి అనేది మొత్తం మనకు అర్థమైపోతూ ఉంటుంది. సో కాబట్టి మనం ఈ యొక్క రీడింగ్స్ గుండా వెళ్దాము. అప్పుడు వెళ్తూ ఉన్నప్పుడు మనకు చాలా క్లియర్గా అసలు లెంట్ యొక్క ఉద్దేశం ఏంటి అనేది అర్థమవుతుంది. ఆ తర్వాత మనం దాన్ని మరింత లోతుగా ధ్యానించడానికి ప్రయత్నిద్దాము. సో మొదటగా యోవేలు యోవేలు 2వ అధ్యాయము 12వ వచనం నుంచి 18వ వచనం వరకు చదువుతున్నాను. సో ప్రభువు ఇట్లనుచు ఉన్నాడు. జాగ్రత్తగా పరిశీలించండి. ఈ మాటలు ఎవరు చెప్తూ ఉన్నారంటే యావే దేవుడు చెబుతూ ఉన్నారు. సో ఇప్పుడు మనం వినబోయేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి స్వయాన యావే దేవుడు చెబుతూ ఉన్నవి. అంటే మనం వాటిని ఖచ్చితంగా పాటించాలి అనేటువంటి ఉద్దేశంతో దేవుడు చెబుతున్నాడు అనేటువంటి విషయాన్ని మనం మనసులో ఉంచుకోవాలి. ప్రభు ఇట్లనుచున్నాడు, ఇప్పుడైనను మీరు పూర్ణ హృదయముతో నా చెంతకు మరలి రండు, ఉపవాసముతోనూ సంతాపముతోనూ ఏడ్పులతోనూ నా వద్దకు తిరిగి రండు. మీ బట్టలు చించుకొనుట చాలదు, మీ గుండెలను రయ్యలు చేసుకొనుడు. మీరు ప్రభువు చెంతకు తిరిగి రండు. ఆయన కరుణామయుడు, దయామయుడు, సులభంగా కోపపడువాడు కాదు, అనంతమైన ప్రేమ కలవాడు, తాను నిశ్చయించుకొనున్నట్లు శిక్షింపక మన్నించి వదిలివేయువాడు. ఇంకా పరిశీలించినట్లయితే మనం చూస్తూ ఉన్నాము, చివరి వచనం 18వ వచనం చదివినట్లయితే, అప్పుడు ప్రభువు తన దేశముపై ఆదరము చూపెను, తన ప్రజలను కరుణించెను. సో ఇజ్రాయేలీలు వాళ్ళు ఏదో పొరపాటు చేస్తున్నారు, పడిపోతున్నారు ప్రతిసారి. సో దేవుని నుంచి ఆజ్ఞలు వస్తూ ఉన్నాయి, ప్రవక్తల ద్వారా ఒక మంచి మార్గం అనేది బోధించబడుతూ ఉంది. కానీ వారు ఆ మార్గంలో నుంచి తప్పిపోతున్నారు, వాళ్ళు పడిపోతున్నారు. పడిపోతున్నప్పుడు దేవుడు చెబుతూ ఉన్నాడు, ఇదిగో మీరు ఇంతకాలం పడిపోయారు, ఇప్పుడు తిరిగి నా చెంతకు రండి. కానీ వచ్చేటప్పుడు ఎలా రావాలి మీరు బాగా పరిశీలించండి. నా చెంతకు మరలి రండు, ఉపవాసముతోనూ సంతాపముతోనూ ఏడ్పులతోనూ నా వద్దకు రండి. ఉపవాసము అనేటువంటి మాట వింటూ ఉన్నాము. దేవుడు స్వయాన ప్రజలకు కొన్ని కొన్ని దారులను చూపిస్తున్నాడు. తన దగ్గరకు ఎలా రావాలి, ఆ వచ్చేటప్పుడు ఎలాంటి ఆచారాలను పాటించాలి, ఎలా దేవుని యొక్క సన్నిధికి రావాలనేటువంటి విషయాలను గురించి మాట్లాడుతూ అంటున్నాడు, ఉపవాసముతోనూ సంతాపంతోనూ ఏడుపులతోనూ నా వద్దకు రండి. అంతేకాదు, దేవుడు ఎలాంటి వ్యక్తి అని అంటే కరుణామయుడు, కరుణిస్తాడు. సో ఇది ఓవరాల్గా ఈ యోవేలు ప్రవక్త చెబుతూ ఉన్నటువంటి సందేశం. ఇందులో మనం పరిశీలించినట్లయితే దేవుడు స్పష్టంగా ఒక విషయాన్ని చెప్తున్నాడు. ఒకటోది ఏంటంటే, మనుషులు అనేవాళ్ళు పడిపోతుంటారు. సో అది ఆది కాండంలో ఆదాము మొదలుకొని ఈరోజు నా వరకు నీ వరకు అనేక విషయాల్లో మనం కూడా తెలిసి తెలియక తప్పులు చేస్తూ ఉంటాం, పడిపోతూ ఉంటాం, దేవునికి దూరం అవుతూ ఉంటాము. సో అలాంటి పరిస్థితుల్లో దేవుడు మనకు చెబుతున్నటువంటి మాట, మీరు నా చెంతకి తిరిగి రండు, నేను మిమ్మల్ని క్షమిస్తాను. సో క్షమిస్తాను అనడానికి ముందేమంటున్నాడు, ఎలా రావాలో చెబుతున్నాడు. ఆయన ఉపవాసాలతో రావాలి అని చెబుతూ ఉన్నాడు.
సో ఈరోజు మనం ఆ విషయాన్ని మనసులో ఉంచుకొని దేవుని సన్నిధికి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉన్నాము. మన యొక్క పాపాలను దేవుని వద్దకు వెళ్ళి ఒప్పుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాము అనేటువంటి విషయాన్ని యోవేలు ప్రవక్త ద్వారా మనము నేర్చుకుంటూ ఉన్నాము. ఇది మొదటి పఠనము. ఎందుకనంటే మనం కథోలిక శ్రీ సభలో ఏది చదివినా కూడా హాఫ్ హాఫ్, ముక్కలు ముక్కలు, అక్కడో పదం ఇక్కడో పదం, ఇక్కడో లైన్ అక్కడో లైన్ కాదు చదివేది. టోటల్గా పాత నిబంధనలో ఒక ప్రవక్త ఏం చెప్తున్నారు, అది కొత్త నిబంధనలో అపోస్తలులు ఏ విధంగా బోధిస్తూ ఉన్నారు, ఆ రెండింటికి యేసుక్రీస్తు మాట్లాడినటువంటి మాటలతో ఏ విధంగా సంబంధం ఉంది అనే విధంగా మనం పాత నిబంధన నుంచి ఒక రీడింగ్, కొత్త నిబంధనలో అపోస్తలులు లేదా యేసుక్రీస్తు శిష్యులు రాసినటువంటి లేఖల నుంచి ఒక రీడింగ్ని, అదేవిధంగా యేసుక్రీస్తు మాట్లాడినటువంటి మాటలు ఉన్నటువంటి గాస్పెల్స్ అనగా సువార్తల నుంచి ఒక రీడింగ్ని తీసుకుంటాం. సో తద్వారా ఒక పరిపూర్ణమైనటువంటి సందేశాన్ని మనం ధ్యానించడానికి ప్రయత్నిస్తాము. సో ఇప్పుడు మనము ప్రవక్త మాటలను విన్నాం. అంటే యేసుక్రీస్తు రాకముందు దేవుడు తన చెంతకు ప్రజలను ఎలా పిలుస్తున్నాడు అనేటువంటి ఒక మాటను విన్నాము. ఇప్పుడు తన అపోస్తలుల ద్వారా, యేసుక్రీస్తు తన శిష్యుల ద్వారా ఏ విధంగా మనల్ని పిలుస్తున్నారు అనేటువంటి రెండవ రీడింగ్ని చదువుదాం. సో ఈ రెండవ రీడింగ్ చూసినట్లయితే పునీత పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ లేఖ 5వ అధ్యాయము 20వ వచనం నుంచి 6వ అధ్యాయము 2వ వచనం వరకు చదువుతున్నాను. కనుక మేము క్రీస్తు రాయబారులమై క్రీస్తు కొరకు మాట్లాడుతూ ఇదిగో మేము ఇటు వచ్చితిమి, దేవుడే మా ద్వారా మిమ్ము ఉద్బోధించుచున్నాడు, కావున దేవునితో సఖ్యపడుడు అని క్రీస్తు పక్షమున నేను మిమ్ము బ్రతిమాలు కొనుచున్నాము. క్రీస్తు పాపరహితుడు, కానీ దేవుడు మన నిమిత్తమై ఆయనను పాపముగా చేసెను. ఏలైనా ఆయనతో ఏకమగుట వలన మనము దేవుని నీతిగా రూపొందవలెనని అటుల చేసెను. ఏలయన 6వ అధ్యాయం 2వ వచనం, ఏలయన అనుకూల సమయమున నిన్ను ఆలకించితిని, రక్షణ దినమున నీకు తోడ్పడితిని అని దేవుడు చెప్పుచున్నాడు కదా. అయినచో ఆలకింపుడు, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. సో ఇక్కడ పునీత పౌలు గారు కొరింథీయులకు ఒక సందేశాన్ని అందించడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. సో పాత నిబంధనలో మనం పరిశీలించినట్లయితే యోవేలు అనే ఒక ప్రవక్త ఇజ్రాయేలీలకు ఒక సందేశాన్ని అందిస్తూ ఉన్నాడు. ఇజ్రాయేలీలు అంటే దేవుని చేత ఎన్నుకోబడినటువంటి ఒక దేశము లేదా ఒక జాతి. కొత్త నిబంధనలోకి వచ్చేసరికి ఏమైంది? యేసుక్రీస్తు ద్వారా ప్రపంచమంతా కూడా యేసుక్రీస్తు దేవుని యొక్క శిష్యులు అవుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది? పునీత పౌలు గారు అక్కడ ఉన్నటువంటి అన్యులందరికీ, అనగా యేసుక్రీస్తు ద్వారా ఎవరైతే యూదా యొక్క విశ్వాసాలను అనుసరిస్తూ ఉన్నారో వాళ్ళతో దేవుడు మాట్లాడుతూ అంటూ ఉన్నాడు. పునీత పౌలు గారి ద్వారా చెబుతూ ఉన్నారు, ఇదిగో ఇదే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయము. ఎందుకు అని అంటే మన జీవితంలో మనం ఈరోజు బ్రతికే ఉండవచ్చు, కానీ రేపు పొద్దున కళ్ళు తెరుస్తామో లేదో మనకు తెలియదు, మనం ఎప్పుడు కన్ను మూస్తామో మనకు తెలియదు, ఎటువంటి పరిస్థితుల్లో మనం మరణిస్తామో తెలియదు. అంతేకాదు, దేవుని యొక్క పిలుపు అనేది ఎప్పుడు ఎలా వస్తుందో మనకు తెలియదు. సో అయితే ఈరోజు చెబుతూ ఉన్నాడు దేవుడు ఏమని అంటే, ఇదిగో ఇదే మిక్కులి అనుకూలమైనటువంటి సమయము. అది ఇప్పుడు నా ద్వారా మాట్లాడవచ్చు, లేదా చర్చ్లో ఉన్నటువంటి ఒక ఫాదర్ ద్వారా మాట్లాడవచ్చు, లేదా చర్చ్లో ఉన్నటువంటి ఒక పాస్టర్ ద్వారా మాట్లాడవచ్చు. మీరు ఎవరైనా కావచ్చు, క్యాథలిక్ కావచ్చు, ప్రొటెస్టెంట్ కావచ్చు, ఒక హిందూ సోదరుడే కావచ్చు, ఏ మతమైనా కావచ్చు. వన్స్ మనం ఈ సందేశాన్ని వింటూ ఉన్నాము అని అంటే దేవుడు మీతో మాట్లాడాలని నిశ్చయించుకున్నారు. లేకపోతే ఎందుకు వింటాము, లేకపోతే ఎందుకు చర్చ్కి వెళ్తాము, లేదంటే ఎందుకు ఇప్పుడు మాట్లాడుతుంటే వీడియో చూస్తూ ఉంటాము? సో అంటే దేవుడు స్పెసిఫిక్గా మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఏమని? ఇదిగో మిక్కిలి అనుకూలమైనటువంటి సమయము. అయితే నేను ప్రతి ఆదివారం చర్చికి వెళ్తూ ఉన్నాను. అలా వెళ్తున్నప్పుడు నాకు ఇంకా మళ్ళీ ప్రత్యేకంగా మిక్కిలి అనుకూల సమయం ఏముంది అనేటువంటి డౌట్ మనకు రావచ్చు. ఇక్కడే మనం పరిశీలించుకోవాలి బాగా. నిజానికి ఇక్కడ ఒక 2-3 కేసులు తీసుకుందాం. మొట్టమొదటి కేసు ఏంటంటే, అసలు ఎప్పుడు చర్చికే వెళ్ళనటువంటి వారు. సో అలా చర్చికి వెళ్ళనటువంటి వారు తిరిగి దేవునితో సమాధాన పడటానికి ఇదే ఒక మిక్కిలి అనుకూలమైనటువంటి సమయము, ఇదే ఒక రక్షణ దినము అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఒకవేళ మీరు వారానికి ఒకసారి చర్చికి వెళ్తూ ఉండవచ్చు. సో అప్పుడు దేవుడు మీకు ఇంకొక మాట చెప్తూ ఉన్నాడు, ఇదిగో ఇప్పటి వరకు ఏదైతే ఇంటెన్సిటీతో ఎంత భారంగా అయితే నీవు నన్ను ప్రేమించావో, ఎంత ఇష్టంతో అయితే నన్ను ప్రేమించావో, అంతకంటే ఇంకొక అడుగు ముందుకు వేసి ఇంకొంచెం నాకు దగ్గర కాగలవా అని దేవుడు అడుగుతూ ఉన్నాడు. దానికి ఇదే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయము. కొంతమంది ప్రతిరోజు దివ్యబలి పూజకు వెళ్తూ ఉండవచ్చు, ప్రతిరోజు ప్రార్థనలో పాల్గొంటూ ఉండవచ్చు, ప్రతిరోజు ఉదయం రాత్రి ప్రార్థనలు చేస్తూ ఉండవచ్చు. కానీ అవన్నీ కేవలం నోటి మాటలుగా మన నుంచి వస్తూ ఉండవచ్చు, ఏదో వినాలికగా అని వింటూ ఉండవచ్చు. కానీ మనం మాత్రం మన యొక్క పాప జీవితంలోనే, మన యొక్క చెడు తలంపుల్లోనే మనం జీవిస్తూ ఉండవచ్చు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక మిక్కిలి అనుకూలమైనటువంటి సమయము. ఈరోజు మాట్లాడుతున్నటువంటి నాలో బలహీనతలు ఉండవా అంటే ఉంటాయి డెఫినెట్గా. సో ఆ బలహీనతలను జయించడానికి నాకు ఇది ఒక మిక్కిలి అనుకూలమైనటువంటి సమయము. సో ఈ లెంట్లో నేనేం చేయబోతున్నాను అనేది మనం ఒకసారి పరిశీలించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, సృజన్ అనేటువంటి నాకు ఏదో ఒక బలహీనత ఉంటే ఆ బలహీనతను నేను జయించడానికి ప్రయత్నిస్తాను. సో తద్వారా నేను దేవుడు ఏర్పాటు చేసినటువంటి మిక్కిలి అనుకూల సమయాన్ని నేను ఉపయోగించుకోగలుగుతున్నాను. ఇదే రక్షణ దినము అని దేవుడు చెప్పినటువంటి ఆ మాటలను నేను పాటించబోతున్నాను అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. అందుకని పునీత పౌలు గారు అంతగా మనల్ని హెచ్చరిస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఇవాళ మనము పాత నిబంధనలో యావేలు చెప్పినటువంటి, యావేలు ప్రవక్త చెప్పినటువంటి మాటల ద్వారా కానీ, పునీత పౌలు గారు మాట్లాడినటువంటి మాటల ద్వారా కానీ దేవుడు మనతో మాట్లాడి ఉంటారు.
ఏదో ఒక విధంలో ఏదో ఒక పరిస్థితిలో మనం పడిపోయి ఉండవచ్చు. సో అలాంటి పరిస్థితి నుంచి లేవనెత్తడానికి దేవుడు ఒక లెంట్ అనేటువంటి సీజన్ను మన ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాడు. సో ఈ లెంట్ అనేటువంటి సీజన్ని మనము సరిగ్గా ఉపయోగించుకుంటున్నామా లేదా, మన యొక్క బలహీనతలను జయించడానికి దేవుని యొక్క కృపను ఈ యొక్క లెంట్ కాలంలో ప్రత్యేకంగా పొందుకోవడానికి ప్రయత్నిస్తున్నామా లేదా అనేది మనల్ని మనం ఒకసారి పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది పాత నిబంధనలో నుంచి ఒక ప్రవక్త, కొత్త నిబంధనలో ఒక అపోస్తలుని యొక్క మాటలు విన్నాము. ఇప్పుడు కొత్త నిబంధనలో స్ట్రైట్గా యేసుక్రీస్తు మాట్లాడినటువంటి మాటలను పరిశీలిద్దాము. యేసుక్రీస్తు మాట్లాడినటువంటి మాటల ద్వారా దేవుడు ఈ లెంట్ కాలంలో మన నుంచి ఏం కోరుకుంటున్నారు అనేది మనకి ప్రత్యేకంగా అర్థమవుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తించాలి. మత్తయి శుభవార్త 6వ అధ్యాయము 1వ వచనం నుంచి 6వ వచనం వరకు మరియు 16వ వచనం నుంచి 18వ వచనం వరకు. సో ముందుగా ఇక్కడ ఈ రీడింగ్ చదివే ముందు మీకు ఒక చిన్న వివరణ. మనం ఈ చదవబోయేటువంటి రిఫరెన్స్లో మొత్తం 3 అంశాలు ఉంటాయి. 3 విభాగాల గురించి యేసుక్రీస్తు మాట్లాడతాడు. అందులో మొదటిది దానము, రెండవది ప్రార్థనా విధానము, మూడవది ఉపవాస విధానము, ఉపవాసం ఎట్లా చేయాలి అనేటువంటి అంశాల గురించి. సో ఎందుకంటే ఈ లెంట్లో మనము 40 డేస్ పాటు ఆల్మోస్ట్ ఒక 40 రోజుల పాటు ఉపవాసాలు చేయబోతున్నాము, ప్రార్థనలు చేయబోతూ ఉన్నాము, అదేవిధంగా దానాలు చేయబోతూ ఉన్నాము. సో అలా చేసేటప్పుడు మనం ఎలా చేయాలి అనేటువంటి మార్గాన్ని యేసుక్రీస్తు మనకు చూపిస్తున్నాడు. ఎందుకనంటే ఒక రైట్ మార్గంలో, ఒక సక్రమమైనటువంటి మార్గంలో ఎలా దానం చేయాలనేటువంటి విషయం, ఎలా ప్రార్థన చేయాలనేటువంటి విషయం, ఎలా ఉపవాసం చేయాలనేటువంటి విషయం మనకు తెలియదు. అందుకే యేసుక్రీస్తు స్ట్రైట్గా మనకు నేర్పిస్తూ ఉన్నాడు. కొంతమంది అంటూ ఉంటారు ఈ రోజుల్లో, కొంతమంది ప్రొటెస్టెంట్ పాస్టర్లు మేబీ వాళ్ళు ఏమంటుంటారంటే, యేసుక్రీస్తును అనుసరించడానికి ఈ 40 రోజులే కావాలా అండి అని అడుగుతూ ఉంటారు. ఈ 40 రోజుల్లో కాకపోతే ఎప్పుడైనా ప్రేయర్ చేయొచ్చు కదా, ఎప్పుడైనా ఉపవాసం ఉండొచ్చు కదా. ఉండొచ్చు, అందులో తప్పేం లేదు. కానీ అసలు సమస్య ఏంటంటే సైతానుతో అసలు సమస్య అదేంటంటే, ఒక మనిషి మారడానికి ప్రయత్నిస్తున్నాడు అంటే, ఒక మనిషి మారేందుకు అవసరమైనటువంటి పరిస్థితులను ఒక చర్చి కల్పిస్తూ ఉంది అని అంటే సైతానికి ఏడుపు వస్తుంది. ఎందుకనంటే వాడి ఆధీనంలో ఉన్నటువంటి ఒక ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుందంటే వాడికి ఏడుపు. సో వాడు ఏం చేస్తాడు, స్ట్రైట్గా వాడు వచ్చి మాట్లాడలేక కొంతమంది వ్యక్తుల ద్వారా, దురదృష్టవశాత్తు వాళ్ళు పాస్టర్లు అయి ఉండొచ్చు, లేదా బైబిల్ అంతో ఇంతో తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు. ఒక వ్యక్తి మారుతున్నాడు అనేటువంటి పరిస్థితిలో నుంచి కాకుండా, ఆ కోణంలో నుంచి కాకుండా, వాడు సైతాను చేతుల్లో నుంచి దేవుని సన్నిధిలోకి వెళ్తున్నాడని బాధపడేటువంటి పాస్టర్లు ఈ రోజుల్లో ఉన్నారు. నిజంగా బాధాకరం. అలాంటి పాస్టర్ల కోసం కూడా మనం ఈ రోజుల్లో లెంట్లో ప్రత్యేకంగా ప్రార్థించాల్సినటువంటి అవసరం ఉంది అనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం.
సో యేసుక్రీస్తు చెప్పినటువంటి మాటలను ఒకసారి పరిశీలిద్దాం. 6వ అధ్యాయము 1వ వచనం నుంచి చదువుతున్నాను. మనుషుల కంటబడుటకై వారి ఎదుట మీ భక్తి కార్యములు చేయకుండా జాగ్రత్త పడుడు, లేని ఎడల పరలోకమందలి మీ తండ్రి నుంచి మీరు ఎట్టి బహుమానమును పొందలేరు. ప్రజల పొగడ్తలను పొందుటకై ప్రార్థనా మందిరములలోనూ వీధులలోనూ డాంబికులు చేయునట్లు నీవు నీ దాన ధర్మములను మేళ తాళాలతో చేయవలదు. వారు అందుకు తగిన ప్రతిఫలమును పొంది ఉన్నారని నేను మీతో వక్కాణించుచున్నాను. నీవు దానము చేయునప్పుడు నీ కుడి చేయి చేయునది నీ ఎడమ చేతికి తెలియకుండానట్లు రహస్యముగా చేయుము. అట్లయినా రహస్య కార్యములనెల్లా గుర్తించు నీ తండ్రి నీకు తగిన బహుమానమును వసగును. ఇందులో మొదటి అంశంగా యేసుక్రీస్తు మాట్లాడుతున్నది దానం అనేటువంటి అంశం గురించి. ఈ రోజుల్లో మనం చూస్తూ ఉంటాము, పరిస్థితులు ఎలా ఉంటాయంటే ఒక హాస్పిటల్కి వెళ్ళి ఒకటో రెండో యాపిల్స్ని 10 మంది పట్టుకొని అందిస్తూ ఉంటారు. సోషల్ మీడియాలో అక్కడెక్కడ చూస్తూ ఉంటాం మనం. సో అట్లాంటి పరిస్థితుల్లో మనం ఉండకూడదు. ఎందుకనంటే మనం చేసేటువంటి దానం ఎవరికి తెలియాలంటే ఒకటి అందుకున్న వ్యక్తికి తెలియాలి, రెండవది దేవునికి తెలియాలి. ఆ ఇద్దరికి తప్ప మనకు ఎలాగో తెలుస్తుంది. ఓకే, ముగ్గురు అనుకోండి. సో ఆ ముగ్గురికి తప్ప ఇంకెవరికి తెలియడానికి వీల్లేదు. అందుకని యేసుక్రీస్తు ఎంత ఎంత కఠినంగా చెప్తున్నాడు చూడండి, నీ కుడి చేయి చేయనిది ఎడమ చేతికి తెలియకుండా ఉన్నట్లు చేయము అంటున్నాడు. అంటే కుడి చేతితో ఇస్తే ఎడమ చేతికి తెలియకుండా ఉంటుందా? తెలుస్తుంది. కానీ యేసుక్రీస్తు ఏం చేస్తున్నాడు? ఒక ఒక ఏమంటారు దీన్ని, ఒక ఇడియం, ఒక సామెతను ఉపయోగిస్తూ ఉన్నాడు. ఏమనంటే కుడి చేయి చేసేది ఎడమ చేతికి తెలియకూడదు. అంటే అంత రహస్యంగా నువ్వు దానం చేయాలి. కొంతమంది ఉంటారు, వాళ్ళు దానం చేసేటప్పుడు ఎలా చేస్తారంటే మేళతాళాలు కొట్టుకుంటూ ఇదిగో మేము దానం చేసాము చూడండి అన్నట్లుగా ఆ ఫోటోలు పెట్టడం అయితే, నేను ఇచ్చే 4 అరటి పండ్లకి 10 రకాల ఫోటోలు తీసుకొని ఆన్లైన్లో సోషల్ మీడియాలో పెడుతూ ఉంటారు. అది పొరపాటు. ఎందుకనంటే మనము అందుకోవాల్సింది, మనం పొగడ్తలను అందుకోవాల్సింది ఎవరి నుంచి అని అంటే దేవుని నుంచి అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. అలా దేవుని నుంచి మనం పొందాలి అని అంటే మనుషుల నుంచి పొందకూడదు అనేటువంటి విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. ఇక రెండవ అంశం యేసుక్రీస్తు మాట్లాడుతున్నది ప్రార్థన గురించి. 5వ వచనం నుంచి, కపట భక్తుల వలె మీరు ప్రార్థన చేయవలదు. ప్రార్థనా మందిరములలో వీధుల మలుపులలో నిలువబడి జనులు చూచుటకై ప్రార్థనలు చేయుట వారికి ప్రీతి, వారికి తగిన ఫలము లభించెనని మీతో వక్కాణించుచున్నాను. ప్రార్థన చేయునప్పుడు నీవు నీ గదిలో ప్రవేశించి తలుపును మూసుకొని అదృశ్యుడై ఉన్న నీ తండ్రిని ప్రార్థింపుము. అట్లయినా రహస్య కార్యములనెల్లా గుర్తించు నీ తండ్రి నీకు తగిన బహుమానమును వసగును. ఇక్కడ ప్రార్థన గురించి మాట్లాడుతున్నాడు యేసుక్రీస్తు. ఈ రోజుల్లో కూడా మనం చూస్తున్నాం. ఇది ఆ రోజుల్లో యేసుక్రీస్తు మాట్లాడినటువంటి కాంటెక్స్ట్లో పరిసయ్యులు అనేటువంటి ఒక గుంపు ఉండేది. ఆ పరిసయ్యులు ఏం చేసేవారంటే ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రార్థనలు చేస్తుండేవాళ్ళు ప్రజల కోసం. సో లిటరల్గా వాళ్ళు ప్రజల కోసం చేయట్లేదు, బదులుగా ఆ ప్రజలను తమని పొగడాలి అనేటువంటి ఉద్దేశంతో, లేదా మేము పవిత్రులం అనేటువంటి ఆ భావనను వాళ్ళ ముందు వ్యక్తీకరించడానికి ఆ విధంగా వాళ్ళు చేస్తూ ఉండేటువంటి వారు. ఈ రోజుల్లో మనం కూడా, లేదా మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళు ఉండొచ్చు.
వాళ్ళు చేసే ప్రార్థనలు ఎలా ఉంటాయి అని అంటే ఇతరుల నుంచి గొప్పలు పొందడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నట్లుగా వారి యొక్క ప్రార్థనలు ఉంటాయి. సో మనము ఆ విధంగా ఉండకూడదు. మనం చేసేటువంటి ప్రార్థనలు అన్నీ కూడా ఎలా ఉండాలంటే రహస్యంగా ఉండాలి. ఆ ప్రార్థన అనేది ఒకటి దేవునికి తెలియాలి, రెండు నీకు తెలియాలి, అంతే తప్ప వీధుల్లో నిలబడి అందరూ నా గురించి ఏమనుకుంటారు అనేటువంటి ఆ గొప్ప అనేటువంటి ఒక ఫీలింగ్ని మనసులో ఉంచుకొని మనం దేవుని సన్నిధికి వెళ్ళడం అనేది సరికాదనేటువంటి విషయాన్ని దేవుడు ఇక్కడ బోధిస్తూ ఉన్నారు. ఇక మూడవ అంశం యేసుక్రీస్తు మాట్లాడుతున్నది ఉపవాసం ఎలా చేయాలి. 16వ వచనం, మీరు ఉపవాసం చేయనప్పుడు కపట వేషధారుల వలె విచార వదనములతో ఉండకూడదు. వారు తమ ఉపవాసము పరుల కంటపడుటకై విచార వదనములతో ఉందురు, వారికి తగిన ప్రతిఫలం లభించునని మీకు వక్కాణించుచున్నాను. ఉపవాసం చేయనప్పుడు నీవు తలకు నూనె రాసుకొని ముఖం కడుగుకునుము, అందువలన అదృశ్యుడై ఉన్న నీ తండ్రియే గాని మరెవ్వరునూ నీవు ఉపవాసం చేయుచున్నావని గుర్తింపరు. అట్లయినా రహస్య కార్యములనెల్లా గుర్తించు నీ తండ్రి నీకు బహుమానమును బాహాటముగా ఒసగును. సో ఇక్కడ ఉపవాసం గురించి కూడా మాట్లాడుతున్నాడు. ఒకటి, ప్రార్థన అనేది రహస్యంగా చేయాలి. రెండవది, ఉపవాసం అనేది రహస్యంగా చేయాలి. మూడవది, దాన ధర్మాలు అనేది రహస్యంగా చేయాలని యేసుక్రీస్తు స్పష్టంగా చెప్పడం మనం చూస్తున్నాం. అంటే మీరు ఇతరుల నుంచి పొగడ్తలను పొందడానికి ఇవి చేయొద్దు అని చెప్పడం యేసుక్రీస్తు యొక్క ప్రధాన ఉద్దేశం అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇక్కడ అంటున్నాడు, ఉపవాసం చేసేటప్పుడు కొంతమంది ఎట్లా ఉంటారంటే డల్గా డీలా పడిపోయి నేను ఈరోజు ఉపవాసం ఉన్నానండి అన్నట్లుగా చాలా బాధతో ఉంటారు. సో అలా ఉండకూడదు మనం. నువ్వు తిన్నప్పుడు ఎంత యాక్టివ్గా అయితే ఉంటావో నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు కూడా అంతే యాక్టివ్గా ఉండడానికి ప్రయత్నించాలి. ఎందుకనంటే నువ్వు ఉపవాసం ఉన్నావు అనేటువంటి విషయం ఒకటి నీకు తెలియాలి, రెండు దేవునికి తెలియాలి తప్ప నీ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ నువ్వు ఉపవాసం ఉన్నావు అని తెలిస్తే ఏ విధంగా? కొన్నిసార్లు కొన్ని పరిస్థితుల్లో మనం ఏదైనా ఆఫీస్లో పనిచేస్తున్నప్పుడు లేదా ఇంట్లో ఉపవాసం ఉంటున్నప్పుడు మన ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది, లేదా మన ఆఫీస్లో మనతో పాటు పనిచేసే వారికి తెలుస్తుంది. ఎందుకంటే నువ్వు తక్కువ తింటూ ఉంటావు, లేదంటే కొన్నిసార్లు తినకుండా ఉంటావు, లంచ్కి వారితో పాటు వెళ్లకుండా ఉంటావు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి తెలుస్తుంది, ఓకే అది ఫైన్. ఎందుకనంటే అది అన్అవాయిడబుల్ సిచ్యువేషన్ అనమాట. మనం ఆఫీస్లో ఉండి తినకుండా ఉంటే సాధారణంగానే నలుగురికి తెలుస్తూ ఉంటుంది. సో అయితే అలాంటి సిచ్యువేషన్ కాదు, మనము వాళ్ళ నుంచి గొప్పలు పొందాలి, వాళ్ళ నుంచి పొగడ్తలను పొందాలి అని ఉపవాసం చేస్తున్నట్లుగా డల్గా ఫేస్లు వేసుకుని ఉంటారు చూడండి. సో అట్లాంటి పరిస్థితుల్లో మనం ఉండకూడదు, అలా మనం ఇరుక్కుపోకూడదు అనేటువంటి ఉద్దేశంలో యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు ఇక్కడ. సో ప్రత్యేకించి మనం అబ్జర్వ్ చేసినట్లయితే యేసుక్రీస్తు ఈ మాటలను ఎప్పుడు మాట్లాడారు బాగా పరిశీలించండి. కరెక్ట్గా ఆయన ఎప్పుడైతే సైతానుని ఎడారిలో జయించి తిరిగి వచ్చాడో, ఎడారికి వెళ్ళి 40 రోజుల పాటు ఉపవాసం ఉండి సైతాను వేసినటువంటి ప్రశ్నలను తిప్పికొట్టి సైతానుని ఓడించి ఆ తర్వాత వచ్చి ఈ మాటలు చెబుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అంటే దేవుడు యేసుక్రీస్తు మనకు ఇక్కడ ఒక మార్గాన్ని చూపించాడు. ఏంటంటే ఒక 40 days ఉపవాసం ఉండండి అని చెబుతూనే ఆ ఉపవాసం అనేది ఎలా ఉండాలో ఈ యొక్క 6వ అధ్యాయంలో చెబుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే ఒక లెంట్ అనేటువంటి సీజన్, లెంట్ అనేటువంటి ఒక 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 దైవ సన్నిధికి చేర్చేటువంటి ఒక మార్గాన్ని యేసుక్రీస్తు ఇక్కడ తృణీకరించట్లేదు. బదులుగా ఆయనను బేస్ చేసుకుని మనం దీన్ని ఇక్కడ ఫాలో అవుతున్నాం అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇది రీడింగ్స్కి సంబంధించినటువంటి విషయం. మరి అసలు ఈ విభూది అనేది ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటి డౌట్ మనకు వస్తూ ఉంటుంది. పాత నిబంధనలో మనం పరిశీలించినట్లయితే చాలా చోట్ల ప్రవక్తలు కావచ్చు, ఇతరులు కావచ్చు, విభూది రాసుకొని ఉండడం మనం చూస్తున్నాం. ప్రత్యేకించి యోబు గ్రంథం 42వ అధ్యాయం 6వ వచనంలో చూసినట్లయితే అక్కడ విభూతిని ఒక పశ్చాత్తాప సంకేతంగా, అనగా తన తప్పులను దేవుని సన్నిధిలో ఒప్పుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ యొక్క బూడిదని, విభూది అని మనం స్టైల్గా పిలుస్తున్నాం, తెలుగులో స్పష్టంగా చెప్పాలంటే అదొక బూడిద. సో ఆ బూడిదని తల మీద చల్లుకొని వాళ్ళు ఒంటి నిండా పూసుకొని వాళ్ళు తమ యొక్క పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేయడం మనం చూస్తూ ఉన్నాము. సో దానికి గుర్తుగానే ఈరోజు మనము విభూతిని శిలువ రూపంలో మనం నుదుటి మీద ధరిస్తున్నాం అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. అదేవిధంగా దానియేలు దగ్గర మనం చూసినట్లయితే దానియేలు ప్రవక్త సైతం ఆ విభూతిని తాల్చినట్లుగా మనం చూస్తున్నాం. 9వ అధ్యాయం 3వ వచనం, ఆ ప్రారంభ వచనాల్లో మనం చదివినట్లయితే అక్కడ మనకు ఆ సిచ్యువేషన్ అనేది కనిపిస్తూ ఉంది. సో స్పష్టంగా మనకు ఒక విషయం అర్థమయ్యేది ఏంటంటే ఇజ్రాయేలీల్లో ఈ ఆచారం అనేది ఎప్పటి నుంచో ఉంది. ఇంకా చాలా చోట్ల చూస్తాం, ఇర్మియా కావచ్చు, యెహెజ్కేలు కావచ్చు, ఈవెన్ ఎస్తేరు కావచ్చు, అదేవిధంగా యోనా ప్రవక్త నినివే పౌరులకు ఆ సందేశాన్ని తీసుకుని వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు కూడా ఆ విభూతిని లేదా బూడిదని తల మీద పోసుకుని వాళ్ళు ప్రేయర్స్ చేయడం మనం చూస్తాం. అదేవిధంగా మక్కబీయుల గ్రంథం, ఇది ప్రొటెస్టెంట్ సోదరుల బైబిల్లో ఉండదు, ఓన్లీ క్యాథలిక్ బైబిల్లో మాత్రమే ఉంటుంది. సో అందులో వాళ్ళు ప్రత్యేకంగా విభూతిని వాళ్ళు నుదుటి మీద రాసుకోవడం మనకు కనిపిస్తూ ఉంటుంది కొత్తగా. సో ఈ ఆచారం అనేది, విభూతి రాసుకోవడం అనేటువంటి ఆచారం అనేది ఈరోజు మీకు కొత్తగా వచ్చేమో కానీ బైబిల్లో కొత్త కాదు. ఒకవేళ మీరు బైబిల్ చదవకపోయి ఉన్నట్లయితే అది మీకు కొత్త, కానీ బైబిల్లో ఇజ్రాయేలీల్లో ఈ ఆచారం ఎప్పటి నుంచో ఉంది అనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. క్రైస్తవులు విభూది రాసుకొని తిరుగుతున్నారు అని అంటే అక్కడ ఒక యూదుడు ఆ వ్యక్తిని చూస్తే వెంటనే అతనికి అర్థమైపోతుంది ఏమని, ఇతను ఒక పశ్చాత్తాప సంకేతంగా దేవుని దగ్గరికి రావడానికి ఈ విధంగా ధరించాడు అనేటువంటి విషయం యూదుడికి అర్థమవుతుంది. కానీ బైబిల్ చదవని కొంతమంది వ్యక్తులకి, లేదా ప్రత్యేకంగా కొంతమందిని టార్గెట్ చేసుకొని క్యాథలిక్ చర్చ్ని ఏదో ఒక విధంగా ఏదో ఒకటి అనాలి, అప్పుడే నా ఈగో సాటిస్ఫై అవుతుంది అనేటువంటి భావన ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులకి అది అనిపించకపోవచ్చు పెద్దగా. కానీ బైబిల్లో ఉన్నటువంటి ఆచారాన్ని మనం పాటిస్తున్నాం అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇది ash wednesday. ఇంకొక విషయం, ఈ బూడిద అనే దానికి ఇంకొక గుర్తు ఏంటంటే, బూడిద అనేది ఎప్పుడు వస్తుంది? ఏదైనా ఒక కర్ర కానివ్వండి, ఆకులు కానివ్వండి, ఈవెన్ మనిషి కావచ్చు, ఏదైనా సరే ఒకటి కంప్లీట్గా కాలిపోయిన తర్వాత ఆ బూడిద అనేది ఏర్పాటవుతుంది. సో అంటే ఏదైతే మరణించడానికి సిద్ధంగా ఉందో దాని నుంచి బూడిద అనేది వస్తుంది. మనం కూడా మనుషులము ఎప్పుడు కూడా మట్టితో తయారైనటువంటి వారు. చివరికి చనిపోయిన తర్వాత తీసుకెళ్ళి మట్టిలో పూడ్చిపెడితే ఒక 6 నెలలకు ఒక సంవత్సరానికి కంప్లీట్గా మట్టిలో కలిసిపోతూ ఉంటాము. సో అంటే అక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మనమందరము కూడా మనుషులము, మనమందరము మోర్టల్స్, అంటే చనిపోయేటువంటి వారు. మనలో ఇమ్మోర్టాలిటీ అనేది లేదు, మనలో నిత్య జీవము అనేది, అనగా ఈ శరీరం అనేది ఒక 50 ఏళ్ళు 100 ఏళ్ళు జీవించిన తర్వాత ఇది నాశనం అయిపోతుంది, ఇది శిథిలం అయిపోతూ ఉంది. సో అట్లాంటి మనుషుల మనము మన్నుతో ఏర్పాటైనటువంటి మనుషులము చివరకు మన్నులో కలిసిపోతాము, మట్టిలో కలిసిపోతాము, మట్టిగా మారిపోతాము అనే దానికి గుర్తుగా విభూతిని మన యొక్క నుదుటి మీద సిలువ గుర్తు రూపంలో మనము ash wednesday రోజు అనగా విభూతి బుధవారం రోజున ధరిస్తాము అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇది యాష్ వెన్స్డేకి సంబంధించినటువంటి రీడింగ్స్ యొక్క వివరణ అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి.